ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఇవాళ దర్శనాలు నిలిపివేశారు. రేపు ఉదయం శోభాయాత్ర జరగనుంది. ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాధిక అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Radhika, over to you.
Bhogi Bhogi Telangana రాష్ట్రంలో బడా గణేష్ గా పేరొందిన ఖైరతాబాద్ మహావినాయకుడికి రేపు ఉదయం ఏడు గంటలకు శోభాయాత్ర ప్రారంభమవుతుంది. అట్లాగే మహా గణపతికి సంబంధించిన నిమజ్జన కార్యక్రమాలు పూర్తి కావస్తున్నాయి. సర్వం సిద్ధం చేసుకుని పది రోజుల పాటు, ఇవాల్టితో పది రోజుల పాటు పూజలు అందుకున్న ఈ మహాగణపతి రేపు నిమజ్జన కార్యక్రమానికి సిద్ధమవుతున్నాడు. రేపు పదకొండవ రోజు పూర్తి స్థాయిలో ఇటు పూజా కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత శోభాయాత్ర ప్రారంభమవుతుంది. రేపు ఉదయం ఏడు గంటలకి షార్ప్ గా సెవెన్ ఓ క్లాక్ కి ఇక్కడ నుంచి ఖైరతాబాద్ బడా గణేష్ ఇక్కడ నుంచి శోభాయాత్రగా బయలుదేరి మనకి ఇక్కడ నుంచి బయలుదేరి వినాయక సాగర్ కి చేరుకోబోతారు. అయితే ఉత్సవ కమిటీ నిర్వాహకులు చెప్తున్న ప్రకారం రేపు మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జన కార్యక్రమం అన్ని పూర్తి చేస్తామని చెప్తున్నారు. మనం ఒక్కసారి వినాయకుడిని చూస్తే ఇది ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైన వినాయకుడిగా పేరొందిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడ ఇదే ప్రాంతంలో ఒక్క అడుగుతో మొదలైన ఈ మహాగణపతి ఈ రోజు డెబ్బై అడుగులుగా మనకి ఈ రోజు దర్శనమిస్తూ ఉన్నారు. ఈసారి ప్రత్యేకంగా మట్టి వినాయకుడిగా వచ్చిన ఈ సప్తముఖ మహాశక్తి గణపతి రేపు పదకొండవ రోజు పూజలు అందుకున్న తర్వాత తల్లి గంగమ్మ ఒడికి చేరుకునేందుకు సిద్ధమవుతున్నారు. మనం ఒక్కసారి విజువల్లో చూస్తే కూడా అర్థమవుతుంది. పదకొండు రోజుల పాటు లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఎన్నో పూజలు చేసి ఎన్నో పూజలని అందుకొని రేపు ఉదయం ఏడు గంటలకు వినాయక సాగర్ కి బయలుదేరబోతున్నారు. అయితే ఇవాళ ఈ మహాగణపతిని దర్శించుకోవడానికి కొంత బ్రేక్ వచ్చినట్టుగా అయింది. ఎందుకంటే ఇప్పటికే కర్ర పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. మనం ఒక్కసారి విగ్రహం దగ్గర ఉన్న ఆ సరౌండింగ్స్ అంతా చూస్తే కూడా అర్థమవుతుంది. ఇక్కడ నుంచి విగ్రహాన్ని కదిలించడానికి, టస్కర్ పైకి ఎక్కించడానికి చాలా సమయం పడుతుంది. టస్కర్ మీద కేవలం వెల్డింగ్ వర్క్స్ ప్రారంభిస్తేనే దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుంది. విగ్రహాన్ని ఇవాళ రాత్రి తొమ్మిది గంటలకు కలస పూజ చేసిన తర్వాత అనంతరం అక్కడ నుంచి ఏదైతే ఇప్పుడు ప్రతిష్ఠించిన ప్లేస్ ఉందో అక్కడ నుంచి టస్కర్ పైకి ఎక్కించడం జరుగుతుంది. దాదాపుగా పన్నెండు గంటల తర్వాత ఇక్కడ నుంచి విగ్రహాన్ని టస్కర్ పైకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ చివరిగా కలస పూజ కంప్లీట్ అయిన తర్వాత ఉదయం ఏడు గంటలకు ఆరున్నర నుంచి ఏడున్నర గంటల ఏడు గంటల ప్రాంతంలో శోభాయాత్ర ప్రారంభించడానికి ఇక్కడ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మంత్రి పొన్నం, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. నిమజ్జన కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్ల పైన ఒక్కసారి పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రత్యేక పూజలు ఇప్పుడే స్వామివారికి అందించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఉత్సవ కమిటీ నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమైందని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం ఇక్కడ టస్కర్ ఏర్పాట్లు కూడా చూద్దాము. ఇక్కడ దాదాపుగా ఈ విగ్రహము నలభై టన్నుల మట్టి వినాయకుడు ఈసారి మనకు దర్శనమిచ్చారు. ఈ వినాయకుడిని టస్కర్ పైనకి ఎక్కించడానికి పూర్తి స్థాయిలో వెల్డింగ్ వర్క్స్ అయితే మనకి కంప్లీట్ అవుతున్నాయి. ఒకసారి మనం టస్కర్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఈ టస్కర్ విజయవాడ నుంచి ప్రత్యేకంగా ఈ మహాగణపతిని నిమజ్జన శోభాయాత్రకు తీసుకెళ్లటానికి వచ్చిన టస్కర్ గా తెలుస్తోంది. అయితే ఇది కెపాసిటీ వెయ్యి టన్నుల బరువుని కూడా లాగగలిగే కెపాసిటీ ఉన్న టస్కర్ ఇది. ఈ విగ్రహ ఈ టస్కర్ పైన ఇప్పటికే వెల్డింగ్ వర్క్స్ అన్ని కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఈ మహాగణపతి ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత మళ్ళీ ఈ శోభాయాత్ర మొత్తం అంతా వేలాది మంది భక్తులు ఈ టస్కర్ తో పాటు వస్తూ ఉంటారు. ఈ టస్కర్ పైన నలభై టన్నుల డెబ్బై అడుగుల ఈ మహాగణపతిని ఈ టస్కర్ మోయగలగాలి. అందుకు సంబంధించిన వెల్డింగ్ వర్క్స్ అన్ని కూడా ఇప్పటికే మనకి కొనసాగుతున్న పరిస్థితి. అయితే ఇక్కడ నుంచి రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఈ ఈ టస్కర్, ఈ వెహికల్ ఏదైతే ఉందో ఈ వెహికల్ ఇప్పుడు మనకు కనిపించే ఖైరతాబాద్ వినాయకుడి ఆపోజిట్ లైన్ లో మనకి డైరెక్షన్ లో టస్కర్ ని నిలబెట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి మనకి విగ్రహాన్ని దీనిపైనకి ఎక్కించడానికి, మళ్ళీ దీనిపైన వెల్డింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుంది అనేసి నిర్వాహకులు చెప్తున్నారు. మనం ఒకసారి విజువల్ లో చూస్తే కూడా అర్థమవుతుంది. ఇక్కడ భక్తుల తాకిడి కొంత ఇవాళ బ్రేక్ అయితే ఇచ్చారు. భక్తులని దర్శనానికి మాత్రం అలో చేయమని ముందుగానే చెప్తూ వస్తున్నారు. అయితే నిర్వాహకులు చెప్తున్న లెక్కల ప్రకారం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తే మనకు ఈసారి మాత్రం భక్తులు చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చారు. గత ఏడాదితో పోలిస్తే కూడా డబల్ రెట్టింపుగా మనకి భక్తులు ఇక్కడికి చేరుకొని పూజలు అందించారు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ డెబ్బై అడుగుల వినాయకుడు ఈసారి దర్శనం ఇవ్వటము, అందులోని మట్టి వినాయకుడుగా మనకి ఈసారి దర్శనం ఇవ్వటం అనేది ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సో ఇంత పెద్ద మహాగణపతిని దర్శించుకోవటానికి కేవలం హైదరాబాద్ కాదు, ఇతర జిల్లాలు కాదు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవటానికి ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకొని దర్శించుకొని ఆయన రూపాన్ని కల్లారా చూసుకొని ఇక్కడ నుంచి వెళ్తున్న పరిస్థితి అయితే మనం ఒక్కసారి విజువల్లో చూస్తే కూడా అర్థమవుతుంది. ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన శిల్పి రాజేంద్రన్ తన చేతుల మీదుగా ఈ పూర్తి రూపాన్నంతా కూడా ఇచ్చారు. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా మనకి దర్శనమిచ్చిన ఈ మహాగణపతి మరికొన్ని గంటల్లోనే వినాయక్ సాగర్ కి తన తల్లి గంగమ్మ ఒడికి చేరుకోవటానికి సిద్ధమవుతున్నారు. అయితే ఇక్కడ ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. పక్కన ఈ కట్టెలు అన్ని కూడా తొలగించే ప్రయత్నం అయితే మనకి ఇక్కడ నిర్వాహకులు చేస్తున్న పరిస్థితి. ఇక్కడ టస్కర్ పైకి ఎక్కించడానికి రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఆ కలసం పూజ పూర్తయిన తర్వాత రేపు మంగళవారం కావడంతో ఇవాళ సోమవారం దినం ఉండగానే అంటే పన్నెండు గంటల లోపే ఇక్కడ నుంచి టస్కర్ పైకి విగ్రహాన్ని ఎక్కించే ప్రయత్నం చేస్తాము, విగ్రహాన్ని కదిలించే ప్రయత్నం చేస్తామని నిర్వాహకులు చెప్తున్నారు. రేపు ఉదయం షార్ప్ గా ఏడు గంటలకి శోభాయాత్ర ప్రారంభమవుతుందని చెప్తున్నారు. భోగి.